Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఆర్డర్స్ అనేటటువంటివి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనే దానికి సంబంధించిన మనము ఒక వీడియో అయితే చేస్తున్నాము, ఓకేనా? అయితే ముఖ్యంగా వచ్చేసి ఆర్డర్స్ విషయంలో వచ్చేసి ఎటువంటి చేంజెస్ అనేటటువంటి ఇంకా జరగలేదు, ఓకేనా? ఆర్డర్స్ అన్నీ రెడీ అయితే అవుతూనే ఉన్నాయి. కాకపోతే ఇవ్వడానికి సంబంధించి కొంచెం డిలే అయితే అయ్యింది, ఓకేనా? ఆ డిలే అవ్వడానికి సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇంతకుముందు మనం వీడియోలో తెలియజేసుకున్నాము. ఈ వీడియోలో కూడా ఒకసారి తెలియజేస్తున్నాను, ఓకేనా? దానికి సంబంధించినటువంటి ఒకసారి నేను కోర్టు ఆర్డర్ చూపిస్తానండి, ఓకేనా గాయస్? అయితే ఇందులో క్లియర్ కట్గా మనకి ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి అమరావతికి సంబంధించినటువంటి మనకి ఇందులో స్టే ఆర్డర్ అని చెప్పి ఇవ్వలేదండి, ఓకేనా? లిస్ట్ హియరింగు లేదా మోషన్ అనేటటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మోషన్ లిస్టు ఇరవై ఏడవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఇందులో వచ్చేసి స్టే అనేటటువంటిది ఇవ్వడం లేదు. కాబట్టి నెక్స్ట్ హియరింగ్ ఉంది కాబట్టి అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు ఎటువంటి ఆర్డర్స్ ఎవ్వరికి ఇవ్వడానికి కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మనకి కోర్టు ఈ యొక్క ప్రొసీడింగ్ షీట్ అనేటటువంటి రిలీజ్ చేసింది. అదేవిధంగా ఇరవై ఏడవ తేదీ రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి ఈ విధంగా మోషన్ అయితే ఉంది ఆఫ్టర్నూన్ వరకు. కాబట్టి ఆఫ్టర్నూన్ తర్వాత ఏమైనా చేంజెస్ అయితే చేంజ్ చేయొచ్చు. కాబట్టి అభ్యర్థులు కొంచెం సంయమనం పాటించండి. కొంతమంది తెలియజేసుకుంటున్న విషయం ఏంటంటే ఇక నోటిఫికేషన్ ఎత్తిపోయింది, ఇక ఏమి ఇవ్వరు, నీ బొంద అని చెప్పి డిఫరెంట్గా మాటలైతే మాట్లాడుతున్నారు. అవన్నీ మీరు పట్టించుకోకండి. నన్ను తిట్టినా కూడా నేనేం పట్టించుకోను, ఓకేనా? నా యొక్క గోల్ నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే కేవలం ఎవరైతే మెరిట్ అభ్యర్థులుగా ఉండి ఎవరైతే జాబ్ సెలక్షన్కి వెళ్ళొచ్చారో అభ్యర్థుల కోసం మాత్రమే నేను వీడియో చేస్తున్నానండి, మిగిలిన వ్యక్తుల కోసం కాదు. టైంపాస్ కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం అయితే అస్సలే కాదు. అటు మాటలు కూడా మీరు పట్టించుకోకండి, ఓకేనా? రైట్ గాయస్, ఓకేనా గాయస్? ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి టైం అయితే ఉంది ఈ మంత్లో, ఓకే. ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఫిబ్రవరి కాబట్టి కేవలం మనకి ఒక ఎయిట్ డేట్స్ మాత్రమే టైం అయితే ఉంది, ఓకేనా? మనకి దానికి సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ కానీ ఈ మధ్యలో కానీ ఈ వీక్స్లో వస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి గాయస్, ముందు వరకు ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తాము, మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, okay. Thank you so much all of you అండి.